హలో మామ, మేమైతే ట్రాక్టర్కి వచ్చామన్నమాట. మా బావ నేను. అసలు మామూలు దుమ్ము అయితే లగట్లేదు. వినాయకపురం అన్నమాట, సర్కిల్లో ఉన్నాం. మా ఓనర్ పంపించిండు అనమాట. ఏ దుబ్బద్దే మామూలు లగట్లేదు అసలు. హాయ్ ఫ్రెండ్స్, ఇది 8 ఎకరాల బిట్ అంట. అయితే మేము ఇప్పుడు వచ్చినాం అనమాట మధ్యాహ్నం దున్నడానికి. మొన్న సెలంగ పీకర్ అంట, నిన్న ఈవినింగ్ టైంలో వర్షం వచ్చిందిగా, అయితే ఇక్కడ దున్నిస్తున్నారు అనమాట. వినయపురం వచ్చే సర్కిల్లో ఉన్నాం. మా బావ అనమాట డ్రైవర్. దుబ్బ అంటే మామూలు లాగట్లేదు, వర్షం వచ్చింది కానీ అసలు అంత బాగా లాగినట్టుంది. మామూలు దుబ్బ కాదు. ఇదంతా అయ్యేసరికి మాకు మినిమం 4 గంటలు ఎట్టా పట్టేటట్టుంది ఫ్రెండ్స్. అసలు చాలా దూరం దాకా ఉంది. మొత్తం 8 ఎకరాలు అనమాట. ఇది వచ్చేసి కనపడే తాటి చెట్టు, ఇది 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 ఇక్కడ ఈ కనపడే తాటి చెట్టు దాకా అనమాట గెట్టు. మా బావ అయితే దుబ్బ దుబ్బ దున్నేస్తుండు అనమాట. ఫస్ట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాం. గెట్టు వచ్చేసి ఆ తాటి చెట్లు అనమాట. అక్కడ నుంచి ఇదిగో ఇది ఇక్కడ దాకా. వర్కింగ్. ఇప్పుడే కొద్దిగా మబ్బు వచ్చింది అనమాట. అసలు ఆ బ్రైట్నెస్ తగ్గి ఆ దేవుడా తట్టుకోలేకపోతున్నాం మేము. మా ఊడైతే మామూలు దున్నట్లేదు. దుబ్బ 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 ఏయ్, తిప్పు. మెత్తడి భూమి అనమాట మా వాడికి దొరికింది. అమ్మ దున్ని పడదేంటుండే అసలు మామూలు లేదు దుబ్బ. అబ్బో ఇరగ్గే ఉరుకుడు ఉరుకుతుండు. అమ్మ మా కొబ్బరి చెట్లు ఉన్నాయి కానీ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు మామూలు చెట్లు ఇవి దూరం కనబడుతుంది రెండు. అమ్మ అంత చెట్లు ఏమి ఎక్కుతామని ఇదిగో చిన్న చెట్టు ఎక్కుదామని చూస్తేనే ఇదిగో నా పక్కన ఉన్నాయి, దాని కిందే ఉన్నా అనమాట. ఇదిగోండి చెట్టు. కాయలు చూస్తే కాయలు మొత్తం చిన్న చిన్న కాయలు ఉన్నాయి. అమ్మ చూద్దాం కింద చూస్తేనే మొత్తం కూడా బుజ్జి బుజ్జి కాయలు ఉన్నాయి. ఒక కాయ అయితే దొరికింది అనమాట నాకు. మా ఉన్నోడు దున్నుతా ఉంటే ఆ రొట్టెలో ఉండింది, రొట్టెలో నుంచి తీసుకొచ్చింది. ఇది పువ్వు వచ్చింది ఫ్రెండ్స్. ఇగో పువ్వు ఉందన్నమాట కొబ్బరికాయకి భలేగా. ఫస్ట్ టైం చూసాను అనమాట పువ్వు ఉన్నది. ఎంత పువ్వు ఉన్నది ఎప్పుడు చూడలే నేను కూడా. అంత బాగా పగలు కొట్టుకుని ఎప్పుడు తినలేదు మనం. నేనైతే పువ్వు ఉన్న కాయ నాకైతే దొరికింది అనమాట ఈ కొబ్బరి చెట్టు కాడ. ఎండిపోయి ఉండింది బాగా. చాలా టైం వేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. పొద్దు చూడండి ఏడుందో, 4:30 అవుతుంది అనమాట. ఎప్పుడో అయిపోవాల్సింది మాది పని, ఇక్కడే టైం పట్టేసింది బాగా. ఆ డిస్క్ మట్టి దూరి అనమాట, ఒక అబ్బు అనమాట మట్టి దూరి ప్రాబ్లం చేసింది. గంట వేస్ట్. ఈ పాటికలు వెళ్ళిపోవాల్సింది అసలు ఇంటికి మేము. మళ్ళీ ఆస్పాకి వెళ్ళి మళ్ళీ డిస్క్ ఈ తాటది వేసుకొని వచ్చాం ఫ్రెండ్స్. ఇది పోయే ఉంది ఆల్రెడీగా ఒక అబ్బు, కాకపోతే ఎందుకులే అని వేరే వాళ్ళది అడుక్కో తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చాక అది కూడా పోయింది అనమాట. అది కూడా ముందు పోయే ఉండింది ఒక అబ్బు, అందులో పైగా మట్టి దూరేసి స్ట్రక్ అయిపోయింది అనమాట బేరింగ్ అంతా, ఇంక తిరగకోకుండా. అందువల్ల మాకు ఇంకా టైం వేస్ట్ అన్నది అయిపోయింది. ఇంకొక 1, 2, 2, 3 సార్లు ఉన్నాయి. 3 సార్లకి ఇంకా కొట్టేసి వెళ్ళిపోతాం. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది. గంట వేస్ట్ అయిపోయింది. చాలా టైం వేస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. పొద్దు చూడండి ఏడుందో, 4:30 అవుతుంది అనమాట. ఎప్పుడో అయిపోవాల్సింది మాది పని, ఇక్కడే టైం పట్టేసింది బాగా.
ఆ డిస్క్ మట్టి దూరి అనమాట, ఒక అబ్బు అనమాట మట్టి దూరి ప్రాబ్లం చేసింది. గంట వేస్ట్. ఈ పాటికల్లా వెళ్ళిపోవాల్సింది అసలు ఇంటికి మేము. మళ్ళీ ఆస్పాకి వెళ్ళి మళ్ళీ డిస్క్ ఈ తాటది వేసుకొని వచ్చాం ఫ్రెండ్స్. ఇది పోయే ఉంది ఆల్రెడీగా ఒక అబ్బు, కాకపోతే ఎందుకులే అని వేరే వాళ్ళది అడుక్కో తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చాక అది కూడా పోయింది అనమాట. అది కూడా ముందు పోయే ఉండింది ఒక అబ్బు. అందులో పైగా మట్టి దూరేసి స్ట్రక్ అయిపోయింది అనమాట బేరింగ్ అంతా, ఇంక తిరగకోకుండా. అందువల్ల మాకు ఇంకా టైం వేస్ట్ అన్నది అయిపోయింది. ఇంకొక ఒకటి రెండు రెండు మూడు సార్లు ఉన్నాయి. 3 సార్లకి ఇంకా కొట్టేసి వెళ్ళిపోతాం. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది. గంట వేస్ట్ అయిపోయింది. పొద్దు కూడా పడిపోయింది లాస్ట్కి.
ఫ్రెండ్స్, మా వీడియో నుండా మా డ్రైవింగ్ నచ్చినట్టయితే మా వీడియోకి ఒక లైక్ వేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.